సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఇలాగు నియమించెను.
సమానమైన సంపూర్ణత గలవారమగు వరకు ఆయన ఈలాగు నియమించెను. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును, పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తలులుగాను, కొందరిని ప్రవక్తలను గాను, కొందరిని సువార్తికులను గాను, కొందరిని కాపరులుగాను,
పరిశుద్ధులు సంపూర్ణులు అగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను
ఉపదేశకులుగాను నియమించెను.
మంచిదండి. యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చి మనల్ని కూడా ఆయన రక్షించిన సందర్భం మనందరికీ బాగా తెలిసిందే. అయితే మనం బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే, పరలోకంలో ఉన్న దేవుడు ఎప్పుడు కూడా పరిపూర్ణుడుగా ఉంటాడు. ఎలా ఉంటాడు? ఆయనలో ఏ లక్షణం కూడా తక్కువ అంటానికి లేదనమాట. ఒక వెలితి కానీ ఒక తక్కువతనం కానీ ఆయనలో ఎప్పుడూ ఉండదు. ప్రేమ చూపించే విషయంలో కానీ, జాలి చూపించే విషయంలో కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైన లక్షణాలు. ఇక ప్రతి లక్షణం మనం లక్షణం అని ఏదానికైతే పేరు పెడతామో అలా ప్రతి లక్షణానికి ఫుల్ కంప్లీట్నెస్ ఎవరు ఉంటారంటే దేవుడు ఉంటారు. అందుకే దేవుణ్ణి మనం మత్తయి సువార్తలో చదువుతాం, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండాలంటూ ఉంటాడు. అంటే ఆయన పరిపూర్ణుడు అనమాట. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే ఎఫెసీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతూ 13వ వచనం, పరిశుద్ధులు సంపూర్ణులు అగునట్లు క్రీస్తు శరీరము. క్రీస్తు శరీరం అంటే ఎవరు? సంఘం అన్నమాట. సంఘానికి ఉన్న మరొక పేరే క్రీస్తు శరీరం. క్రీస్తు శరీరం ఏం పొందాలంట? క్షేమాభివృద్ధి పొందాలంట. క్షేమాభివృద్ధి పొందడం అంటే ఒక జీవితంలో వృద్ధి పొందుతారంటే ఏమవుతూ ఉంటారు? ఎదుగుతూ ఉంటారు. సమాజంలో వృద్ధి అంటే మీరు ఎలా చెబుతారు? ఒక అబ్బాయి వృద్ధి పొందాడని చెప్పాలనుకోండి, ఇల్లు కట్టుకోవటం, ఉద్యోగం రావటం, పెళ్లి చేసుకోవటం, ఆస్తులు సంపాదించుకోవటం, ఇది సమాజంలో వృద్ధి పొందడం అన్నమాట. మరి సంఘం క్షేమాభివృద్ధి పొందడం అంటే ఏంటి? సంఘానికి 100 మంది వచ్చేవాళ్ళు 200 మంది వస్తున్నారు. అది అభివృద్ధినా కాదా? మరి కాదంటారు ఏంది? సంఘానికి వేరే వాళ్ళు రాకూడదా? సంఘానికి ఎక్కువ మంది రావటం అభివృద్ధి, అది పైకి కనపడుతున్న అభివృద్ధి, సంఖ్యలో అభివృద్ధి అన్నమాట. సంఖ్యలో అభివృద్ధి బాగానే ఉంది, సత్యంలో కూడా ఏం రావాలి? అభివృద్ధి కలగాలి. 200 మంది సంఘానికి వస్తారు, 200 మంది వాక్యానుసారంగా ఉంటారా? చెప్పిన సత్యం ప్రకారం నడుస్తూ ఉంటారా? కొంతమంది పడిపోతూ ఉంటారు, కొంతమంది పడిపోయి లేవకుండా ఉంటారు. అంటే సంఖ్యలో అభివృద్ధి ఎలా జరుగుతుందో సత్యంలో కూడా అభివృద్ధి జరగాలన్నమాట. సంపూర్ణతలోకి రావాలి. ఆ సంపూర్ణతని బైబిల్ ఏముందంటే మెచ్యూరిటీ అంది. ఏంటి మెచ్యూరిటీ? సంఘం ఏమవ్వాలి? మెచ్యూర్ అవ్వాలన్నమాట. సామాన్యంగా మన సమాజంలో ఏ ఆడపిల్లనైనా చూసామనుకోండి, మామూలుగా కౌమార దశ నుంచి యవన దశ రాగానే పరిపక్వత చెందుతారనమాట.
శరీరంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఎప్పుడైతే శరీరంలో మార్పులు జరిగినాయి ఆ స్త్రీలో, అమ్మ ఏమైంది? పుష్పవతి అయింది, పెద్ద మనిషి అయింది, యవన దశకు వచ్చిందని మాట్లాడుతూ ఉంటాం. ఇది సమాజంలో మనకు కనపడేది. అంటే శరీరంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఎప్పుడైతే శరీరంలో మార్పులు జరుగుతాయో తల్లి వెంటనే గమనించి ఏం చెప్పింది పిల్లకి? ఇప్పుడు దాకా అమ్మాయి బ్రతికిన తీరు వేరు, మగవాళ్ళ పట్ల కానీ కుటుంబంలో ఉన్న వ్యక్తుల పట్ల కానీ ప్రవర్తించిన తీరు వేరు. వెంటనే ఇప్పుడు నుంచి ఏం చేసింది? మగవాళ్ళ పట్ల ప్రవర్తించే విధానాన్ని చెప్పుకుంటూ ఉండింది పిల్లకి. ఎందుకంటే అప్పుడు ఈ అమ్మాయి ఏమైంది? పెద్ద మనిషి అయింది అనమాట. ఎప్పుడైతే మెచ్యూరిటీ అయిందో శరీరంలో మార్పు జరిగింది, బాగానే ఉంది. శరీరంలో మార్పు జరిగినంత మాత్రాన ఆలోచనలో మార్పు రాదు. ఇంకా అమ్మాయి చిన్న అమ్మాయిగానే ఉంటుంది ఆలోచనలో. ఈ ఆలోచనని ఎవరు చెప్పుకోవాలి? తల్లో తండ్రో కూర్చోబెట్టుకొని, అమ్మాయి ఇదివరకు నువ్వు అలాగా, ఇప్పుడైతే నువ్వు అలాగా ఉండకూడదు, వస్త్రధారణ మారిద్ది, చూపులు మారుతాయి, ఆలోచన మారిద్ది. ఇవన్నీ తల్లిదండ్రులు పిల్లలకు చెప్పుకోవాల్సిన విషయాలు అనమాట. ఇదంతా ఎప్పుడు జరిగింది? పిల్ల మెచ్యూర్ అయినప్పుడు జరిగిద్ది అనమాట. ఒక స్త్రీ మెచ్యూరిటీ జరిగిద్ది అనమాట. అంటే స్త్రీకి ఏర్పాటు చేసిన ఒక శరీరానుసారమైన క్రమం అనమాట. ఇది పురుషుల్లో కూడా జరిగింది, కానీ ఎక్కువగా పురుషులు మాట్లాడుకోం, స్త్రీలోనే మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ఇప్పుడు స్త్రీ మెచ్యూరిటీ గురించి నేను ఎందుకు మాట్లాడుతానంటే, ఈ స్త్రీ ప్లేస్ లో సంఘాన్ని పెట్టుకోండి. ఈ స్త్రీ ప్లేస్ లో సంఘాన్ని ఎందుకు దేవుడు యేసుక్రీస్తు వారు సంఘాన్ని దేనితో పోల్చాడు? ఆయన స్త్రీతో పోల్చాడు. ఆయన వరుడు, మనం వధువు. ఆయన ప్రియుడు, మనం ప్రియురాలు అనమాట. ప్రియురాలు. ఆయన శిరస్సు, ఇది శరీరం. ఆయన భర్త, ఇది భార్య. అంటే సంఘాన్ని స్త్రీతో పోల్చి యేసుక్రీస్తు వారు మనకు కొన్ని విషయాలు చెప్పారనమాట. బయట సమాజంలో సంఘం స్త్రీ మెచ్యూరిటీ అవ్వగానే అక్కడ ఏం జరుగుతుంది ఏంటనే విషయాలు బాగా తెలిసిన మనం ఆ సంఘం ఆ బయట సమాజంలో జరిగిన కార్యక్రమాన్ని అక్కడితో వదిలేయకుండా సంఘానికి ఆపాదించుకొని కొన్ని విషయాలు నేర్చుకుందాం. ఈరోజు వద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం మళ్ళా చదవండి.
పరిశుద్ధులు
మనం ఎలా పరిశుద్ధులమయ్యాం? మనందరం కూడా యేసుక్రీస్తు వారి రక్తాన్ని విశ్వసించి మనం పాపులం. ఎప్పుడైతే రక్తాన్ని ఆశ్రయించామో మనందరం ఏమయ్యాం? పరిశుద్ధులు అయిపోతే సరిపోయిద్దా? నువ్వు పరిశుద్ధుడివి పరిశుద్ధుడివి అని చెప్పుకుంటే సరిపోయిద్దా? కాదు. బాప్తీసం తీసుకొని పరిశుద్ధులుగా మారిన మనందరం కూడా ఒక స్టేజ్లోకి వచ్చాం, ఒక స్టెప్లోనే ఎక్కాం. రెండో స్టెప్ ఏంటి? చదవండి, అక్కడ ఏముంది? పరిశుద్ధులు ఏమవ్వాలంట? ఆ సంపూర్ణ అవుతే మెచ్యూరిటీ అనమాట. ఈ పదాన్ని మనం ఇంగ్లీష్లో చదివామనుకోండి, ఇంగ్లీష్ బైబిల్లో మెచ్యూరిటీ అని ఉండిద్ది. ఎవరైతే పరిశుద్ధులుగా ఉన్నారో, హోలీ పీపుల్ ఉన్నారో వాళ్ళు ఏమవ్వాలి? మెచ్యూర్ అవ్వాలన్నమాట. సంఘం అంటే ఎవరు? గోడలా, విశ్వాసులా? ఆ మెచ్యూర్ అవడం అంటే గోడలు బాగా పెయింట్ చేయడం కాదు, అది గోడలు పెద్దగా కట్టడం కాదు. సంఘంలో ఉన్న విశ్వాసులైన మనందరం ఎలా అవ్వాలి? మెచ్యూర్ అవ్వాలి. మనందరం మెచ్యూర్ అయ్యాం. మరి శరీరపరంగా మనందరం మెచ్యూర్ అయిన వాళ్ళమే. చాలా మంది పెద్ద ఆడవాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ మెచ్యూర్ అయితేనే ఈ స్థాయికి వచ్చారు. కౌమార దశ, యవ్వన దశ, మధ్య వయసు దశ, ఇప్పుడు వృద్ధాప్య దశ దాకా వచ్చారు. శరీరంలో మనందరం కూడా మెచ్యూర్ పొందాం, గడ్డాలు వచ్చేసినాయి, మీసాలు వచ్చేసినాయి, ఉన్నత స్థాయికి వెళ్ళాం. ఇదంతా పక్కన పెడితే విశ్వాసిగా సంఘంలోకి వచ్చిన ప్రభు బిడ్డగా నువ్వేమైనా వృద్ధి పొందావా? నీకేమైనా మెచ్యూరిటీ ఫంక్షన్ జరిగిందా సంఘంలో? సంఘంలో బాప్తిసం ఫంక్షన్ అయితే జరిగింది, పరిశుద్ధత అనే ఫంక్షన్ అయితే జరిగింది. అందరం వచ్చాం, ఆ గుడివాడ కాలువలో ముంచాం, లేపాం, అన్ని విషయాలు అడిగినప్పుడు వస్తామంటే వస్తామన్నాం. పరిశుద్ధులుగా మనందరం మారిన. ఎవరో కొంతమంది బాప్తిసం తీసుకోవాలి. పరిశుద్ధులు ఏమవ్వాలంట? సంపూర్ణ అవ్వాలి, పరిపూర్ణ అవ్వాలి, కంప్లీట్నెస్ రావాలన్నమాట. కంప్లీట్ గా ఉంటేనే ప్రభు వారు పెళ్లి చేసుకుంటారు. మనకి ప్రభువుకి ఆల్రెడీ ఏం జరిగింది అనుకున్నారు? ప్రదానం జరిగిపోయింది. అర్థమైందా? రెండో కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 2వ వచనం చదవండి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 11వ అధ్యాయం 2వ వచనం చదవండి.
దేవాసక్తితో మీ యెడల ఆసక్తి కలిగి ఉన్నాను. ఎందుకనగా పవిత్రురాలైన కన్యకగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింప మిమ్మల్ని ప్రదానము చేసిన, కానీ
ఎందుకనగా పవిత్రురాలైన కన్యకగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలనని మిమ్మల్ని ప్రదానము చేసి తిని. అక్కడ ఆగండి. ఏం చేసేటారంటే మనకి అంటే ఇక్కడ ఉన్న విశ్వాసులందరికీ యేసుక్రీస్తు వారితో ఏమైపోయింది? ప్రదానం అయిపోయింది. ఇప్పుడు ప్రదానం అయిపోయిన ఆడపిల్ల మెచ్యూరిటీ అయితే పెళ్లి చేస్తావా? మెచ్యూరిటీ అవ్వకుండా పెళ్లి చేస్తావా? మెచ్యూరిటీ అవ్వకుండా పెళ్లి చేస్తే బాల్య వివాహం అని చెప్పి జైల్లో పెడతారు. అర్థమైందా? 1986 బాల్య వివాహ చట్టం ప్రకారం. అంటే మెచ్యూరిటీ అయితే ఏం చేస్తాం? పెళ్లి చేస్తాం. ఇప్పుడు వృద్ధి దశకు రావాలి, ఆలోచనలో ఎదగాలి, అన్ని విషయాల్లో ఎదిగిన ఆడపిల్లకే పెళ్లి చేయాలి. ఏదో శరీరంలో మెచ్యూరిటీ స్థాయి వచ్చేసిందని వెంటనే పెళ్లి చేయకూడదు, అది చాలా తప్పు, సమాజానికి తెలియదు. దాన్ని పక్కన పెట్టి మరి సంఘానికి ఏం కావాలి? మెచ్యూరిటీ కావాలి. అయిందంట ఏం చేశాడంట? ప్రదానం చేశారంట. ఇప్పుడు ప్రదానం చేసిన భార్య ఎవరి కోసం వెయిట్ చేస్తూ ఉండాలి? భర్త కోసమే వెయిట్ చేస్తూ ఉండాలి. పెళ్లి కన్ఫర్మ్ అయింది ఆడపిల్లకి, కార్డులు కొట్టేశారు, పంచుతూ ఉన్నారు. ఎవరి కోసం వెయిట్ చేస్తుండాలి? ఒకవేళ ఆ అమ్మాయి కానీ భర్త కోసం కాకుండా వేరే వాడితో తిరగడానికి ప్రయత్నం చేసింది అనుకోండి, ఆ అమ్మాయిని ఎంత నీచంగా తిడతారు? తిట్టచ్చా లేదా? తిడతారా లేదా? ఇప్పుడు మనందరం సంఘానికి వచ్చాం, ఎవరితో ప్రధానమైంది? ఇప్పుడు నీకు ప్రతిరోజు ఆలోచన ఎవరి మీద ఉండాలి? ఇప్పుడు మనకి ఎలా ఉన్నాయి ఆలోచనలు? పెళ్లి ప్రదానం చేయకపోయిన భర్త ఏమో భార్య ఏమో కాసేపు మొగుడు వస్తాడని వెయిట్ చేస్తుంది, ఆ తర్వాత లోకస్తులు ఎవరితోనే తిరుగుతుంది. అది తప్ప కాదా? ఎంత తప్పుగా చూస్తూ ఉంటాం. ఈరోజు మన దగ్గరికి వచ్చామనుకోండి, ఆదివారం కూడా ప్రభు, మహా అయితే గురువారం ప్రభు, ఆ ఎప్పుడో రాయి దగ్గరితే ఇంకో రోజు మీటింగ్లో ప్రభు, అక్కడ పక్కన మినాయిచ్చేస్తే మరి మిగతా రోజుల్లో ప్రభు ఏడి? ఒక రోజేమో భర్త, ఇంకో రోజేమో వేరే వాళ్ళు. అవ్వా, ఆ సంబంధాన్ని ఏమనొచ్చు?
ఆ సంబంధాన్ని అంత కొత్తగా ఎంత చండాలంగా చేయొచ్చు. ఆ వాక్యం బైబిల్లో వాడేశాడు కూడా, వ్యభిచారులారా అనేశాడు. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 1వ వచనం, తీయాల్సిన పని లేదు. వ్యభిచారులారా, ఈ లోక స్నేహం దేవుడితో వైరం. ఎందుకు వ్యభిచారి అని చెప్పి కింద లోకం అన్నాడు? నువ్వు ఒక రోజు ప్రభు కావాలి, ఇంకో రోజు లోకం కావాలి. ఒక రోజు ప్రభు పని, ఎక్కువ రోజులు లోకం పని. ప్రతిరోజు డబ్బు కావాలి, డబ్బు సంపాదించుకోవాలి. డబ్బుల మీద, లోకంలో ఉన్న వాటి మీద, లోకం మీద మీరు ఏమి కోరుకున్నా సరే, మీకు ఎవరితో కోరుకుంటున్నాం ప్రధానం? లోకస్తులతో ప్రధానం కోరుకున్నాం, లోకంతో ప్రధానం కోరుకున్నాం. అది కాదు. పరిపక్వత చెందిన స్త్రీకి, ప్రదానం చేయబడిన స్త్రీకి ఎప్పుడు ఎవరి గురించి వెయిట్ చేస్తూ ఉండాలి? ప్రభు గురించి వెయిట్ చేస్తూ ఉండాలి. నా ప్రభు వస్తాడు, ఆయన ఏ రోజు నా దగ్గరికి వస్తాడు, ఆయనకి నచ్చేలాగా నేను ఉండాలి, ఆయన నచ్చేలాగా నేను తయారవ్వాలి అని ఆలోచిస్తూ ఉండాలంట. సంఘానికి ఏముండాలో తెలుసా? సంఘాన్ని చూడంగానే ప్రభు వారికి ఇష్టం పుట్టాలి. పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు అమ్మాయి నచ్చితేనే పెళ్లి చేసుకుంటాంగా, పెళ్లి చేసుకుంటాం లేదా? మరి ప్రభు వారు వచ్చినప్పుడు ప్రదానం చేయబడినప్పుడు ఎలా ఉన్నామో ఇప్పుడు కూడా అలాగే ఉండాలి. బాప్తిసం తీసుకుని ఎలా పరిశుద్ధతలోకి వచ్చామో, తప్పులు చేయటం పడిపోవడం, తప్పులు చేయటం పడిపోవడం, ఇదే తంతైతే అట్ట కరెక్ట్ కాదు. ఇది ఎదగాలన్నమాట, పరిపక్వతకి రావాలన్నమాట. అలా వస్తేనే ఆయన ఇష్టపడతాడు. ఆయన కానీ ఇష్టపడలేదు అనుకో, నిర్మోహమాటంగా వదిలేసి వెళ్ళిపోతాడు. యెహెజ్కేలు గ్రంథం మాట తీయండి, ఒక మంచి మాట చూపిస్తాను. యెహెజ్కేలు గ్రంథం 16వ అధ్యాయం 8వ వచనం చదివి సహాయం చేయండి. యెహెజ్కేలు గ్రంథం 16వ అధ్యాయం 8వ వచనం, 697వ పేజీ.
మరియు నేను నీ యొద్దకు వచ్చి నిన్ను చూడగా ఇష్టము పుట్టించు ప్రాయము నీకు వయసు
మరియు నేను నీ యొద్దకు వచ్చి నేను చూడగా ఇష్టము పుట్టించు ప్రాయము అంటే ఏంటి అర్థం? వయస్సు. ఇష్టము పుట్టించు వయస్సు వాచనం నీకు వచ్చి ఉండెను కనుక నీకు అవమానము కలగకుండా నిన్ను పెళ్లి చేసుకొని నీతో నిబంధన చేసుకొనగా నీవు నా దానివైతివి.
నీకు వచ్చి ఉండెను కనుక నీకు అవమానం నిన్ను పెండ్లి చేసి నీతో నిబంధన చేసి నీవు నా దానివై
ఏం కలగాలంట? సంఘాన్ని చూడంగానే ప్రభు వారికి ఏం కలగాలి? ఇష్టం కలగాలి. ఈమెను ఎందుకురా పెళ్లి చేసుకున్నాను అని అనిపించకూడదు. ఏ భర్తకైనా భార్యకి ఈమెను ఎందుకురా పెళ్లి చేసుకుని అనిపించింది అనుకోండి, ఆ కాపురం బాగున్నట్టుగా కాదు, ఏదో వెళుతూ ఉంటారన్నమాట. ఆ కాపురం చేయలేరు, భర్త చేయలేదు, భార్య చేయలేదు. నాకన్నా మీకే బాగా తెలుసు, మీరు పెళ్ళి ఆల్రెడీ కాపురంలో కొనసాగుతున్న వ్యక్తులు కాబట్టి. ఆ పరిస్థితి సంఘానికి తెచ్చుకోకూడదు. సంఘాన్ని ఎప్పుడు చూసినా ప్రభుకి ఇష్టం కలగాలి. ఇష్టం ఉంటేనే వస్తాడు. దగ్గర రాగానే మోహన్ చూడనిచ్చి కాపురం చేయాలంటే చిరాకు వస్తుంది అని అన్నాడు అనుకోండి, ఇక ప్రభువారు మనం వచ్చే మమ్మల్ని విడిచిపెట్టమని సంగతి ఏంది? బైబిల్లో మాట ఉండిద్ది, విడువబడుట బహు భయంకరము. విడవబడిన వాళ్ళ పరిస్థితి తెలుసా? లోతు గారు ఉన్నారు, ఆమె భార్య విడవబడింది, ఎంత కష్టంగా మారిపోయింది. 5 కన్యకలు ఉన్నారు, విడవబడ్డారు, ఎంత కష్టంగా మారిపోయింది.
ఇశ్రాయేలు ప్రజలు చాలా మంది ఉన్నారు, సముద్రాన్ని దాటారు. ఎంతమంది విడవబడ్డారు? ఎక్కువ మంది విడవబడుతూ ఉంటారు. సంఘంలోనికి అందరూ వచ్చినా సరే పరలోకం అందరూ వెళ్ళరు, ఎక్కువ మంది విడవబడతారు, ఎక్కువ ఎక్కువ. ఎందుకంటే ప్రతి ఒక్కరూ పరిశుద్ధులే, కానీ వాళ్ళు సంపూర్ణత అవటానికి ఇష్టపడరు, క్వాలిటీస్ని మెయింటైన్ చేసుకోవడానికి ఇష్టపడరు, ఎవడైనా చెబితే తీసుకోవడానికి ఇష్టపడరు, చెప్పడానికి ఇష్టపడతారు. చెప్పడానికి మాత్రం బాగా ఇష్టపడుతుంటారు, చెబితే తీసుకోవడానికి మాత్రం ఇష్టపడుతూ ఉండరు. అప్పుడు ఆయన ఏమన్నా తెలుసా? మెచ్యూరిటీ లేదన్నారు. మామూలుగా మన పెద్దోళ్ళు మాట్లాడుకున్నప్పుడు చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉంటారు. ఏమన్నా ఏమంటాం? పక్కెళ్ళి ఆడుకో అంటాం, అంతేనా? పక్కెళ్ళి ఆడుకో అంటాం. ఇప్పుడు సంఘంలో కూడా ప్రతి చిన్న విషయానికి అడుగుతూ, టీ దగ్గర, కుర్చీ దగ్గర, పట్టా దగ్గర, వాక్యం దగ్గర, దేని దగ్గర ప్రతి చిన్న విషయానికి అడుగుతున్నారు అనుకో, వాళ్ళకి ఏం లేదు, మెచ్యూరిటీ లేదంటే వాళ్ళని మనం అరవకూడదు. వాళ్ళ స్థాయిలో ఉన్నారు, ఇంకే ఎదగల, చిన్నపిల్లలుగా ఉన్నారు. వాళ్ళకి తెలియలే, పక్కన పడి కాస్త కొన్ని రోజులైతే వాళ్ళే అర్థం చేసుకుంటారులే అన్నారు. వాళ్ళ మీద ద్వేషం పెట్టుకోవటం, వాళ్ళని పాయింట్ అవుట్ చేయటం, చిన్న పిల్లలయ్యే వాళ్ళు ఎదుగుతున్నారు, వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. నన్ను అందరూ పట్టించుకోవట్లేదు ఏంటి అంటే మెచ్యూరిటీ లేదు. కొన్ని విషయాల్లో చిన్నపిల్లలుగా ఉండాలి, కొన్ని విషయాల్లో పెద్దవాళ్ళుగా ఉండాలి. అది మనకి వాక్యం తెలియజేస్తుంది. కొరింథీయులకు రాసిన పత్రిక చూడండి, ఏ విషయాల్లో ఉండాలో తెలియజేస్తుందో. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయం అనుకుంటా చూడండి, 14వ అధ్యాయం 20వ వచనం చదివి సహాయం చేయండి.
సహోదరులారా, మీరు బుద్ధి విషయమై పసిపిల్లలు కాక
సహోదరులారా, మీరు బుద్ధి విషయమై పసిపిల్లగా ఉండండి అంటున్నారా? పసిపిల్లలు కాక దుష్టత్వం విషయమై శిశువులుగా ఉండుడి.
దుష్టత్వము విషయమై శిశువులుగా ఉండుడి. బుద్ధి విషయమై పెద్దవారి వలె.
బుద్ధి విషయమై ఆ దుష్టత్వ విషయం ఎలా ఉండాలంట? ఎలా ఉండాలంట? అయ్యో, నేను పెద్ద విషయాలు మాట్లాడుకున్నప్పుడు చిన్నపిల్లలు వచ్చారనుకోండి, మన మాటల మీద దృష్టి పెడతారా? పెద్దోళ్ళు పెద్ద విషయాలు మాట్లాడుకుంటూ ఉన్నారు, చిన్నపిల్లలు వచ్చారు, అటు ఆడుకుని వెళ్ళిపోతారు తప్ప ఏం మాట్లాడుకున్నాం వింటూ ఉంటారా? వినకూడదు. దుష్టుల విషయాలు కొన్ని పెద్ద విషయాలు అదేం అవ్వకూడదు, రాకూడదు. ఈసారి మాత్రం సంఘానికి ఏముంటాయి? దురద చెవులు ఉంటాయి. ఒక ఆమె ఇంకా ఆమె తిడుతుంది, ఈ వెళ్ళి చెవేసింది. అవి దుష్ట మాటలు కదా. నువ్వేమో దాంట్లో చిన్నపిల్లలాగా ఉండాలి. మనం పెద్ద విషయాలు మాట్లాడుకుంటే చిన్నపిల్లలు ఎలా ఉంటారు? ఆ పక్కన ఈ పక్కన ఆడుకుంటూ ఉంటారు. పెద్ద విషయాల మీద మనసు పెట్టరు. సంఘంలో గొడవలు జరుగుతున్నప్పుడు, సంఘంలో విభేదాలు జరుగుతున్నప్పుడు, ఆడి గురించి ఈడు ఈడి గురించి మాట్లాడుతున్నప్పుడు ఈడు ఆడి గురించి ఏమంటున్నాడు అని చెవి పెడతాం, వాక్యాన్ని మాత్రం పెట్టాం. అవి మనకు అనవసరం. అసలు జోడికి వెళ్ళమాకండి. కీర్తన గారు రాస్తాడు, దుష్టుల ఆలోచన చెప్పగా నడవద్దు నువ్వు, ఆడి జోడికి నాశనం, ఆడేదో అని అంటాడు, ఆ మాట నువ్వు వింటావు, ఈడట్టానా నువ్వు కూడా మనసులో పెట్టుకుంటావు. ఆడి రేపు నుంచి నువ్వు ఎలా చూస్తావు? ఆడే కళ్ళ జోడుతో చూశాడు, నువ్వు కూడా అదే కళ్ళ జోడుతో చూస్తావు. అందుకే ఒకరికి ఇంకొకరికి మధ్య విభేదాలు ఉంటే అవి మనం ఎక్కువ వినకూడదు. వాడు మాట్లాడుకున్నా సరే నువ్వు పట్టారా కుర్చీ ఎత్తుకోవడం, పట్ట ఎత్తుకోవడం, టీ తాగటం, టీ వేడుకునేదిగా టీ తాగి పక్కన కూర్చో, ఆడి జోలికి వెళ్ళమాక. దుష్టుల చెప్పిన వెళ్ళావు ఏమైపోయింది?
ఆ విషయంలో పసిపిల్లలుగా ఉండాలి. మరి బుద్ధి విషయంలో ఎలా ఉండాలంట? పెద్దోళ్ళుగా ఉండాలి. సంఘంలో కొన్ని విషయాలు మాట్లాడుతున్నారు, నేను వినను, నేను వెళ్ళిపోకూడదు, ఆ విషయంలో నువ్వు ఉండాలి. సంఘానికి క్షేమాభివృద్ధి మాటలు మాట్లాడుతున్నారు, నాకేం చదువుతారులే, నన్నేం పిలుస్తారులే, అలా అంటే ఏంటి? అది చిన్నపిల్ల మనస్తత్వం. అసలు అలక అనేది చిన్నపిల్లలకి సంబంధించింది తెలుసా? చిన్నప్పుడు అలుగుతారంట పిల్లలు, అది స్వాభావికంగా వాళ్ళు పుట్టే లక్షణం అంట. అది పెద్దవంగానే తగ్గిపోతూ ఉండాలంట. కానీ ఈ రోజు చూస్తే చిన్న పిల్లల కన్నా పెద్దలు అలకలు ఉంటాయి చూసారా, ఆ అలకలు తట్టుకోలేమండి. ఎవరితో అయినా నడవచ్చు కానీ అలకలు పెట్టుకునే వాడితో పరిచర్య చేయలేం అనే వాక్యం కనపడుతూ ఉండింది మనకి. వాళ్ళు పెట్టుకునే వాళ్ళతో ఆడికి వెళ్దామంటే నేను రానులే అంటాడు, ఈ చేద్దామన్నా నేనే అంటాడు, ప్రతి దానికి అడ్డంగా పడుతూ ఉంటాడు. వాళ్ళతో ఏ పని పూర్తి చేయలేం. అలకంత ప్రమాదం. అలక ఎవరికి ఉండాలి? అలాంటి చిన్న పిల్లలకు ఉండాలి. ఇంత వయసు పెరిగిన మనకు అలకలు ఉండకూడదు. మనం ప్రతి విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఓ మాట గట్టిగా ఎవరైనా అన్నారనుకో, ఏదో అన్నారులే కానీ అర్థం చేసుకుని వెళ్ళిపోదాం, పెద్దవాళ్ళు మనం కాకపోతే ఎవరు అర్థం చేసుకుంటారు అని పెద్దోళ్ళే అనపోతే యవనస్తులు ఏమంటారు చెప్పండి? 5 సంవత్సరాల నుంచి చర్చికి వస్తూ ఒక చిన్న మాట మనమే పడపోతే 5 నెలల నుంచి వచ్చిన వాళ్ళు పడతారా? ఒక చిన్న ఎగ్జాంపుల్ చెబుతా. ఒక వ్యక్తి చెట్టేశాడంట, 5 సంవత్సరాలు పెరిగింది. ఇంకోటి చెట్టేశాడు, 5 నెలలే పెరిగింది. 2 ఫలాలు ఇవ్వట్ల. యజమాని వచ్చాడు గొడ్డలు తీసుకుని కొడదామని. ముందు ఏ చెట్టు నరుకుతాడు? 5 సంవత్సరాల నుంచి పెరిగిన చెట్టే నరుకుతాడు. 5 నెలల చెట్టు వైపు ఏమంటాడు చెప్పండి? కానీ కొంత టైం ఇద్దాం, ఈ మధ్యగా వేసింది అంటాడు. 5 సంవత్సరాలు 5 నెలలు ఒకటేనా? వీడు కొడతాడు గట్టి ఎట్టా చెప్పు? ఒకసారి 2 సార్లు ఒకటేనా? ఆ చేట ఈ చేట ఒకటేనా? నేను ఎట్టా చేసి అట్లా చేయంటే వాడికి టైం పట్టిద్ది. కానీ టైం ఇవ్వాలి, ఎదగాలి వాడు కూడా. నేను ఇంత చేసేవాడు అలాగే చేయాలి అని చెప్తాడు. నువ్వు 10 కేజీలు మోస్తాడు, పిల్లడు 10 కేజీలు మోస్తాడా? Let him give time, some time. వాడు కొంచెం టైం ఇవ్వండి, అర్థం చేసుకుంటాడు, ఎదుగుతాడు. అప్పటికి మారబోతుంటే అప్పుడు తీసుకోవాలి గట్టిగా. అంతేగాని ప్రతి ఒక్కరి మీద పడిపోతూ మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఎదగరు. ప్రేమతో సత్యం చెప్పాలి. మనందరికీ సత్యం తెలుసు, నాకు కూడా. నాలో కూడా కాస్త ప్రేమ తక్కువ, కొన్ని విషయాలు చెప్పే విషయంలో ఫెయిల్ అవుతూ ఉంటా. ప్రేమతో సత్యం చెప్తే లోతులు నాటబడింది. అలాగే ప్రభు చెప్పమన్నాడు, బలహీనలు భరించాలి మనం. సంఘంలో అందరూ బలవంతులే ఉంటారా? అందరూ వాక్యాల ప్రకారంగా నడిచే వాళ్ళే ఉంటారా? అందరూ వాక్యాల ప్రకారంగా నడిచే వాళ్ళకి సంఘం ఎందుకు? వాడి ఇంట్లో ఉండొచ్చుగా. అందరికీ సరిగ్గా లేవు, మనందరిలో బొక్కలు ఉన్నాయి, అవి పూడ్చుకుందామని ఇక్కడికి వస్తున్నాం. నాలుగు మాటలు చెప్తే ఒక పెచ్చి ఈడ ఒక ప్యాచ్ ఈడ వేసుకెళ్దామని చెప్పి ప్యాచ్ వర్క్ చేసుకోవడానికి వస్తున్నాం మనందరం. మనందరం కూడా బలహీన భరించాలి. ఆడట్టా ఈడెట్టా నువ్వెట్టా, నువ్వు అలాగేగా. 3.5 సంవత్సరాల పేతురు గారు, మీరు బాగా గమనించండి, 3.5 సంవత్సరాల పేతురు గారు ప్రతి విషయంలో అడ్డంకే, కానీ ప్రభు భరించాడు.
ఒక యూదా గారు అర్థమే ప్రతి విషయంలో ఆయన తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి, చేపలు పడతానికి వెళ్ళిపోతారు. ఆ 3.5 సంవత్సరాలు వాడి మీద సనగల గొనగల ఏమి చేయలే, బలహీనుల్ని భరించి ముందుకు తీసుకెళ్ళాడు, వాళ్ళ గొప్ప యోధులు చేశాడు. ఆ 12 మంది ద్వారా ఈరోజు సువార్త ఇక్కడ దాకా వచ్చింది. బలహీనులను భరించాలి మనం. రోమపత్రికలో తీయాల్సిన పని లేదు. మనం బలహీనులను భరింప బద్ధులమై ఉన్నాము. దీని మీద ఒక మెసేజ్ కూడా చెప్పాను నేను. ఏడే మెసేజ్ అయితే వింటున్నాం, వాక్యం అయితే మనసులో పెట్టుకోవటం. అలా రావాలి. అలా రాలేదనుకోండి మీకు ఏం లేనట్టు, మెచ్యూరిటీ లేనట్టు. నాకు కూడా ఏం లేనట్టు, మెచ్యూరిటీ లేనట్టు. ఇది శరీరంలో మెచ్యూరిటీ పడితే సరిపోదు, ఆలోచనలో రావాలి, బుద్ధిలో రావాలి. ఒక మంచి మాట చూపిస్తా చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం చివరి వచనం అనగా 14వ వచనం చదవండి.
వయసు వచ్చిన వారు
వయస్సు వయస్సు వచ్చిన వాళ్ళు ఏమవుతారు? ఇప్పుడు రోజు పక్కన వయసు వచ్చిన వాళ్ళు ఏమవుతారు? మెచ్యూర్ అవుతారు అనమాట. వయసు వచ్చిన వాళ్ళు ఏమవుతారు? వయసు వచ్చిన వాళ్ళు ఉంది కదా, అక్కడ పుట్టినట్లు ఏముందో కిందకే చదవండి. ఏంది అంటే మెచ్యూరిటీ అంటే ఏంటి? పరిపూర్ణ. ఇప్పుడు ఈ అమ్మాయి ఉంది, మెచ్యూరిటీ స్థాయికి వచ్చింది, పరిపక్వత స్థాయికి వచ్చింది, పెద్ద మనిషి అయింది. అంటే స్త్రీకి దేవుడు ఏర్పాటు చేసిన క్రమంలో పెద్ద మనిషి అయిందని అందుకంటారనమాట. ఇప్పుడు శరీరానుసారంగా పెరిగిన ఈ అమ్మాయి ఆలోచనలో పెరగాలి, మాటల్లో పెరగాలి, చూపుల్లో పెరగాలి, ప్రతి విషయాన్ని చాలా గమనిస్తూ ఉండాలి. ఇదివరలాగా చిన్నపిల్లగా ఉంటే ప్రమాదం. సమాజాన్ని దృష్టిలో పెట్టుకుని చాలా జాగ్రత్తగా బయటికి వెళ్ళాలి, జాగ్రత్తగా లోపలికి రావాలి. ఇది వయస్సుకు వచ్చిన వాళ్ళు చేయాల్సిన పని. ఇది పక్కన పెడదాం కాసేపు అమ్మాయి సంగతి. సంఘం దగ్గరికి వద్దాం. సంఘం ఏంటి? స్త్రీ. సంఘానికి ఏమొచ్చిందంట? వయసు వచ్చిందంట. సంఘం మెచ్యూర్ అయిందంట. సంఘం మెచ్యూర్ అవడం అంటే ఏంటి? ఏంటి?
అభ్యాసం
పరిపూర్ణత రావడం అన్నమాట. ఏంటి? ఎలా వచ్చిందో తెలుసా పరిపూర్ణత? ఇప్పుడు చదువున్నాడు ఏముందో.
అభ్యాసము చేత
అభ్యాసం అంటే
నేర్చుకోవటం.
ప్రాక్టీస్ అన్నమాట. డైలీ ఏం చేయాలి? ప్రాక్టీస్ చేయాలి. అభ్యాసం చేత మేలు కీడులను వివేచించుటకు సాధకం చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు గనుక బలమైన ఆహారము ఎవరికి?
మేలు కీడును సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు కనుక బలమైన ఆహారం వారికే తగును.
బలమైన ఆహారం ఎవరికి పెట్టాలి?
మేలు కీడు వివేచించు
బలమైన ఆహారం ఎవరికి పెట్టాలి? చిన్నోళ్ళకి పెడతావా, పెద్దోళ్ళకి పెడతావా?
సాధకము.
ఎవరికి పెట్టాలి? బలమైన ఆహారం ఎవరికి పెట్టాలి? పెద్దోళ్ళకి పెట్టాలండి. అర్థమైందా? ఇప్పుడు చెప్పే మెసేజ్ పూర్తి విరుద్ధంగా మాట్లాడుతున్నారు మీరు. ఒక 6 నెలల పాప ఉంది, దీపిక వచ్చిందా? దీపిక వాళ్ళ పాప ఉంది, అమ్మాయి తీసుకెళ్ళి చికెన్ పెడతావా? అమ్మాయి ఎంత చిన్న పిల్ల, ఇంకా 6 నెలలు కూడా రాలా. మీరు నాకేం పెడతారు? నాకు పాలు పెడితే తాగను, చికెన్ పెడితే తింటా నేను, ఎందుకంటే నేను వృద్ధి పొందాను కాబట్టి. బలహీనులకి పాలు పెట్టాలి, బలవంతులకి బలమైన ఆహారం పెట్టాలి. కొందరు వాక్యాలు కొన్ని బలంగా వాళ్ళకే చెప్పాలి. బలహీనంగా వచ్చిన వాళ్ళకి గట్టి వాక్యం చెప్పామనుకో, వాళ్ళు అప్పుడే వచ్చారు. ఇంత చిన్న మొక్క నాటి ఎక్కువ ఎక్కువ నీళ్ళు పోసామనుకో మొక్క వంగిపోయింది. పెద్ద చెట్టుకి పెద్ద నీళ్ళు పోయి, చిన్న చెట్టుకి చిన్న నీళ్ళు పోయి. ఒకే కోటతో వేరే వాళ్ళ దగ్గర వాక్యం చెప్పకూడదు. మనుషులు ఎలా ఉన్నారు, వాళ్ళు ఎలా తీసుకోగలరు, వాక్యంలో ఎంత నాడు పడ్డారు, హృదయంలో వాక్యం ఎంత ఉంది అన్న దాన్ని బట్టి వాక్యం చెప్పాలి. మీరు వెళ్ళిపోయి ఐఏఎస్ ఆఫీసర్ల ముందు చెప్పినట్టు మీకు చెప్తే అర్థమైద్దా? సైన్స్ పాఠాలు చెప్తే మీకు అర్థమైద్దా? మీ చాట ఎంత ఉందో నా సాల్ట్ ఎంత ఉండాలి, చాటం బట్టి సాల్ట్ కొలత వేయాలి.
అది చూసుకోకుండా ఏ మాటలు పడితే ఆ మాటలు చెప్తే ఎవరు చెప్తే ఎవరు అర్థం చేసుకోగలరు? మనందరం బలహీనమే కదా. బలహీనందరూ ఏం చేయాలంట? అభ్యాసం చేత ప్రాక్టీస్ చేయాలంట. అభ్యాసం చేత మేలేంటి కీడేంటి అనేది గ్రహించాలి. జ్ఞానేంద్రియం చదవండి ఏముంది? సాధకము చేయబడిన జ్ఞానేంద్రియాలు. ఈ జ్ఞానేంద్రియాలు అంటే ఏంటి? చదువుకున్నారు ఎప్పుడైనా? జ్ఞానేంద్రియాలు ఎన్ని?
5,
5. కన్ను, ముక్కు, చెవి, ఇంకేంటి?
చెవి,
నోరు, స్కిన్ అన్నమాట.
నోరు, నాలుక.
ఆ నాలుక, కన్ను, ముక్కు, నాలుక, చెవి, స్కిన్ అన్నమాట. సాధకము చేయబడిన జ్ఞానేంద్రియాలు అన్నారు. ఈ చర్మం ఏం కోరుతుంటుందో తెలుసా? ఖరీదైనవి, బంగారమై అయ్యే అంటుండిద్ది. అవి ఏమనంగా నువ్వేమనాలి? ఎమ్మంటే అప్పులు చేసి కొనుక్కో చేయకూడదు. నేనైనా అనాలి. నేను అదే సాధకం చేయటం. చర్మానికి ఏం చేస్తున్నావు నువ్వు? ప్రాక్టీస్ చేస్తున్నావు. నేను బంగారం వేయను, నేను బంగారం వేయను, నేను బంగారం వేయను. సరే చర్మానికి చెప్పావు అనుకో, కొన్ని రోజులు నీ చర్మం ఏం కోరదు? బంగారం ఏం కోరదు. అది తెలుసా మీకు? చాలా ట్రిక్. మీరు ఫాలో అయితే ప్రాక్టీస్ అయిపోతారు, ఫాలో అయిపోతారు, సక్సెస్ అయిపోతారు. చర్మం ఎప్పుడు బంగారం కోరినా సరే నేనైనాను. కళ్ళు కూడా అంతే, అది చూద్దాం, సినిమా చూద్దాం, ఏ లోకంలో ఉన్న వాటిని చూద్దాం, నేను చూడను, నేను కన్ను చూపించను, యూట్యూబ్లో చెత్త చెత్త వీడియోలు నేను చూడను, లోకంలో ఆడెత్త గొడవ పెడుతున్నాడు, ఈడెత్త గొడవ పెడుతున్నాడు, ఆ రాజకీయాలు ఏంటి, ఈ రాజకీయాలు ఏంటి, నేను చూడను అని మీరు గట్టిగా చెప్పండి. కన్ను చూడదు. కనుక ఏం చేసావు? సాధకం చేసావు, ప్రాక్టీస్ చేయాలి. ఈ నాలుగు కూడా అంతే. లెగిత్తో ఒకటి తిట్టాలి అని పెట్టుకోమాక, లెగిత్తో ఒకటి తిట్టాలి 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 అని తిట్టింది. వాడు తప్పు చేసినా నేను తిట్టను, కొంత సమయం ఇస్తా అని అలవాటు చేసావనుకో, ఈ నాలుగు కూడా తిట్టదనమాట. వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు, ఏం మాట మాట్లాడుకున్నారు, నేను విన్ను అని చెవికి చెప్పండి. చర్మానికి, కళ్ళకి, చెవులకి, ముక్కులకి అన్నిటికీ ఏం చెప్పాలి? తప్పుడు మార్గాలు, దుష్ట మార్గాలు, ఆ తప్పుడు కార్యక్రమాల్లో నేను చేయను. వాడు తిట్టినా నేనైతే తిట్టను, వాడు అన్నా నేనైతే అన్ను, వాడు యూట్యూబ్ చూసినా నేను తప్పుడు విషయాలు చూడను, వాడు బంగారం వేసినా నేనైతే వేయను అని సాధకం చేయాలి. అలా సాధకం చేసిన జ్ఞానేంద్రియాలు కలిగిన వాడే ఏమైనట్టు? మెచ్యూర్ అయినట్టు. కానీ పరిశుద్ధులుగా మారితే సరిపోద్దు. పరిశుద్ధులు ఏమవ్వాలి? సంపూర్ణ అవ్వాలి. మనందరం కూడా ఏమవ్వాలి? ఒక్క మాటలో చెప్పాలంటే సంఘం ఏమవ్వాలి? మెచ్యూర్ అవ్వాలన్నమాట. సంఘానికి maturity status has to given church అనమాట. సంఘానికి పరిపక్వత రావాలి. అన్ని విషయాల్లో గొప్పగా ఆలోచించాలి. చిన్న చిన్న విషయాల్లో, చితకా విషయాల్లో పడిపోతే అట్ట, వాక్యం తెలియనోడు పడిపోయి, వాక్యం తెలిసిన మనం పడిపోతే అట్ట. 5 సంవత్సరాల చర్చకు వస్తున్నాం, అన్ని విషయాన్ని భరించాలి, అర్థం చేసుకోవాలి. వీడికి ఈ మాట అంటే తీసుకుంటాడా లేదా? ఓకే తీసుకోడు, వీడు అనకూడదు, కొన్ని రోజులు ఆగి మెల్లిగా చూద్దాం, ప్రేమపూర్వకంగా చూద్దాం అనే విషయాలు ఆలోచన చేసుకోవాలి. ఎవరికి తగ్గట్టుగా వాళ్ళకి వేయాలన్నమాట, ఏ కొలత వాళ్ళకి వేయాలన్నమాట. ఈ ఆలోచనలన్నీ ఏమీ లేకుండా కుర్చీ దగ్గర, టీ దగ్గర, పట్టా దగ్గర, నీళ్ళ దగ్గర, ఆ వాక్యం దగ్గర, ఈ వాక్యం దగ్గర అలుగుతున్నారే అనుకోండి, వాళ్ళు ఏమవ్వాలా?
వాళ్ళు ఏమన్నారు మన సంఘంలో? చిన్న పిల్లలు. ఏంటి చిన్నపిల్లలను కొడదామా, భారంతో భరించుకుని ముందుకెళ్దామా? ఇప్పుడు సంఘంలో ఏమైనా భేదాలు వస్తే భరించండి, అర్థం చేసుకోండి, వాళ్ళు చిన్నపిల్లలు అని వదిలేయండి. చిన్నపిల్లలు తప్పు చేశారనుకో, నేను ఈ దీపిక కానీ వాళ్ళ దీపాన్ని ఎవరైనా కొట్టారనుకో, ఎమ్మటి నా నాన్న వాళ్ళు వస్తారు, చిన్నపిల్లలే అయ్యా అంటారు. ముందు మాట అదే, చిన్నపిల్లలే 4 సార్లు చెప్పు, ఐదోసారి ఈయనది అంటారు. మీరు కూడా అలా భరిస్తూ ముందుకు వెళ్ళాలన్నమాట. అలా అయితేనే సంఘానికి మెచ్యూరిటీ వచ్చినట్టు. ఒక స్త్రీకి మెచ్యూరిటీ అనేది దేవుడు ఏర్పాటు చేసిన శరీరానుసారమైన క్రమం. దాన్ని ఆత్మీయంగా అర్థం చేసుకుంటే సంఘానికి కూడా మెచ్యూరిటీ రావాలి. ఆ మెచ్యూరిటీనే బైబిల్లో పరిపూర్ణత అన్నాడు. మన పరలోకపు తండ్రి పరిపూర్ణుడు, మన సంఘం కూడా ఎలా మారాలి? పరిపూర్ణతలోకి మారాలి. అలా మారటానికి మనందరం కూడా కష్టపడదామని కోరుకుంటూ కళ్ళు వంచి కళ్ళు మూసుకుంటే చిన్న ప్రార్థన. కృప కలిగిన తండ్రి, జీవం కలిగిన నాయన, మహాపరిశుద్ధమైన మా ఆత్మల కన్న తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి సాయంకాల సమయంలో వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేసుకున్నాం నాయన. శరీరానుసారమైన మీరు క్రమాన్ని ఏర్పాటు చేశారు నాయన. ఒక స్త్రీలో మీరు ఏర్పాటు చేసిన క్రమమును మీ మనసులో పెట్టుకొని మీ వాక్యంను ఆలోచించినప్పుడు మీ పరిశుద్ధాత్మ సహాయంతో ఎన్నో విలువైన ఆలోచనలు మీరు మాకు తెలియజేశారు నాయన. ఈ జ్ఞాన గ్రంథం ద్వారా కొన్ని మాటలు నేర్చుకున్న మేమందరం పరిశుద్ధమే. బాప్తీసం ద్వారా పాప క్షమాపణ పొంది యేసుక్రీస్తు వారి పేరట మీ సంఘంలో చేర్చబడ్డాం. సత్తువ కలిగిన సంఘంలో ఉన్న మేము మాలో ఆత్మ ఉందన్న విషయాన్ని ఎరిగి, దేవుడు మా అందరిలో వ్యాపించున్నాడన్న విషయాన్ని ఎరిగి పరిపూర్ణంగా మేమందరం కూడా మారాలని, పరిశుద్ధులు పరిపూర్ణ అవటమే మెచ్యూరిటీ అనే విషయాన్ని మీరు మాకు తెలియజేశారు. కాబట్టి మేము అందరం కూడా ఇంకా పరిపూర్ణత లేకుండా అపరిపరిపూర్ణతలో ఉంటే ఈరోజు వాక్యాన్ని తెలుసుకున్న మేమందరం కూడా ఒకటికి రెండు సార్లు పరిశీలన చేసుకుంటూ కొన్ని విషయాల్లో కాబట్టి కొన్ని విషయాల్లో అయినా సరి చేసుకుంటూ ముందుకు వెళ్తూ సంఘస్థులు మేమందరం కూడా పరిపూర్ణమైన స్థాయిలోనికి వెళ్ళి మా ప్రభువారు కోరుకునే ఒక ఇష్టమైన వధువుగా, ఇష్టమైన ప్రియురాలుగా, ఇష్టమైన భార్యగా ఉండటానికి మా అందరికీ కూడా సదావకాశాన్ని కల్పించమని కోరుకుంటూ ఆ తర్వాత ప్రాముఖ్యమైన వర్తమానాన్ని అందించిన దైవజనులను జ్ఞాపకం చేసుకోండి. సమయోచితమైన ఆ బిడ్డలు మాటలు ఆ బిడ్డకు అనుగ్రహించమని కోరుకుంటూ ఈ తర్వాత జరుగుతున్న ప్రతి కార్యక్రమాన్ని కూడా మీరే తోడు ఉండి ఆది నుంచి అంతవరకు ప్రతి కార్యక్రమంలో మా అందరి ద్వారా మీరే మహిమ ఘనత ప్రభావాన్ని పొందుకోమని అతి శీఘ్రముగా త్వరలో మహిమతో మేఘాలపై రానై ఉన్న నజరేయుడైన యేసుక్రీస్తు వారి పేరిట మిక్కిలి వినయంతో వేడుకొని ప్రార్థిస్తున్నాను నా పరలోకపు తండ్రి. మంచిదండి, చిన్న అవకాశాన్ని కల్పించిన.